సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్తే.
సార్, కొంతమంది యాక్టర్స్ ఉంటారు. సో వాళ్ళు ఎన్నో చాలా సినిమాలు చేస్తారు. బట్ ఆడియన్స్కి పరిచయం చేసేటప్పుడు పలానా సినిమా చేశారు, పలానా వారితో నటించారు, ఇలా ఒక ఇంట్రడక్షన్ అవసరం. బట్ కొంతమంది ఉంటారు చాలా తక్కువ సినిమాలు చేస్తారు, లేదా చాలా తక్కువ సంవత్సరాలు కనిపిస్తారు. ఆ ఇంపాక్ట్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో మీరు ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు, బట్ మీ ఇంపాక్ట్ ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉంది. నేను అందుకే మీకు ఎలాంటి గట్టి ఇంట్రో కానీ అట్లాంటి ఏం చెప్పలేదు.
Thank you.
అంటే ఎలా సార్ అంటే ఒక ఆడియన్స్లో ఒక యాక్సెప్టెన్స్ అనేది వస్తుంది. మా మనిషి, ఆ, మాకు సంబంధించిన వ్యక్తి, ఆ రిలేటబుల్ థింగ్ అనేది మీకు చాలా త్వరగా వచ్చేసింది.
అవును.
మామూలుగా ఎవరైనా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత పెద్ద స్టార్ సినిమాలో కనిపించాలి అని చెప్పి పరితపిస్తుంటారు. ఒక మూడేళ్లకు నాలుగేళ్లకు అదృష్టం బాగుంటే పెద్ద హీరోల సినిమాల్లో నటిస్తారు. బట్ మీ ఫస్ట్ మూవీ దమ్ము తెలుగులో, తర్వాత పంజా, తర్వాత మిర్చి, అంటే తెలుగులో బిగ్ స్టార్స్ ముగ్గురితో ఫస్ట్ మూడు సినిమాలు చేశారు.
అవును.
ఎలా పాసిబుల్ అయింది?
అది నాకు తెలిసి అది రాసి ఉంటుంది అనుకుంటా నాకు.
<laughs>
సో దమ్ వచ్చి నేను కన్ఫర్మ్ చేసేటప్పుడు నాకు అది జూనియర్ ఎన్టీఆర్ సినిమా అని తెలియదు. ఎందుకంటే హీరో పేరు నా నేను అడగలే, వాళ్ళు చెప్పలే.
ఓకే.
బట్ నేను సరే కథ వింటానని చెప్పిన తర్వాత నేను జస్ట్ క్యారెక్టర్ విన్నాను.
హ్మ్.
బోయపాటి గారు మాట్లా మాట్లాడారు నాతో.
సార్.
మాట్లాడిన తర్వాత బ్రీఫ్ ఇచ్చారు. బ్రీఫ్ ఇచ్చి ఇలా ఉంది సంపత్, మీరు చేయండి బాగుంటుంది అని చెప్పారు.
హ్మ్.
నేను ఫై తర్వాత అడిగాను హీరో ఎవరంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారు అన్నారు.
హ్మ్.
నేను అప్పుడు అనుకున్నా సరే ఇది ఇంత సింపుల్గా చెప్పేశారు ఆయన యాక్చువల్లీ.
<chuckles> హ్మ్.
బట్ నాకు తెలుసు అది జూనియర్ ఎన్టీఆర్ సినిమా అంటే రీచ్, మళ్ళీ దానిది ఒక స్కేల్ ఎలా ఉంటుందని.
అవును.
నేను ఎప్పుడు ఆ సినిమా షూట్ చే స్టార్ట్ చేశాను, ఆ స్కేలు మళ్ళీ ఆ రేంజ్ చూశాను ఫస్ట్ డే ఇట్సెల్ఫ్.
హ్మ్.
సో అప్పుడే తెలుసు నాకు ఇది ఒక మంచి సినిమా అండ్ డెఫినెట్గా ఒక మాస్ సినిమా ఉంటుందని.
సార్.
అండ్ తర్వాత ఆ సినిమా అయిన తర్వాత నేను పంజా చేసేటప్పుడు నాకు విష్ణువర్ధన్ డైరెక్టర్ తెలుసు.
కన్నడ మూవీస్ వల్ల.
లే, విష్ణువర్ధన్ వచ్చి మన చెన్నై నుంచి తెలుసు నాకు.
హ్మ్.
సో విష్ణువర్ధన్ వచ్చి, విష్ణువర్ధన్ డైరెక్టర్ చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను వచ్చి నాకు ఏం చెప్పారంటే ఇది ఒక ఒక డిఫరెంట్ అయిన ఒక సినిమా ట్రై చేస్తున్నా, అటెంప్ట్ చేస్తున్నాను నేను, అండ్ నువ్వు చేయాలంటే నేను ఫస్ట్ మళ్ళీ అదే అడిగింది, ఎవరు హీరో అంటే పవన్ కళ్యాణ్.
సార్. <chuckles>
సరే ఓకే రెడీ చేద్దాం. బట్ నాకు నాకు తెలిసి నాకు రికగ్నిషన్ వచ్చింది మిర్చి తర్వాత.
హ్మ్. సార్.
ఎందుకంటే మిర్చి ఒక ఫుల్ లెంత్ రోల్ అండ్
అవును.
ఎక్స్ట్రాడినరీ ఇంపాక్ట్ అయ్యే ఒక క్యారెక్టర్ అది.
సార్.
అండ్ నాకు తెలిసి ఈక్వల్ స్క్రీన్ స్పేస్ కాకుండా ఈక్వల్ వెయిటేజ్ క్యారెక్టర్కు ఉన్న ఉన్న ఒక విలన్ ఉంటే యూజువలీ సినిమాకి అది ఒక పెద్ద బలం ఉంటుంది అండ్ ఒక పెద్ద ప్లస్ ఉంటుంది. అది నాకు నాకు నా- అది నాకు దొరికి నేను అది చేశాను. అది ఇప్పుడు దాకా మీరు ఇంటర్వ్యూ చేసేదాకా ఇప్పుడు ఈ రోజు షూటింగ్ ఉన్నా.
అంటే యాక్చువల్గా ఇప్పుడు షూటింగ్లో ఉన్నారని మీరు చెప్పారు కాబట్టి అడుగుతున్నాను. మీలాంటి ఒక పెద్ద నటుడు షూటింగ్ చేస్తున్నారంటే క్యారీ వ్యాన్లో కొంచెం మంచి ఒక ఆ లెవెల్ మెయింటైన్ చేస్తూ ఏసీ రూమ్లో హ్యాపీగా ఉంటారు. మేము వచ్చేలేకే ఒక లుంగి కట్టుకొని, ఒక బనీన్ వేసుకొని, అచ్చ తెలుగు చెన్నై <laughs> కాస్ట్యూమ్స్లో.
అది నేను రిలాక్స్ ఎలా అవుతాను మళ్ళీ?
<laughs>
మన ఇంట్లో ఎలా ఉంటాం అలాగే రిలాక్స్ అవ్వచ్చుగా. నేను ఇంట్లో ఇంకా ఇంకా షార్ట్స్ వేసుకొని, ఆ, మీరు నన్ను ఇంట్- ఇన్- ఇంట్లో వచ్చి ఇంటర్వ్యూ చేస్తుంటే నేను యాక్చువల్ నా ఇంటిని శుభ్రంగా కడిగి ఇదన్నీ నేనే చేసేసుకుంటా, వంట కూడా చేసుకుంటా.
హ్మ్. హ్మ్. <laughs> సార్, అంటే మీరు ఇందాక సినిమాలు చెప్పారు సార్, వాటి గురించి వస్తాను, ప్రస్తావనకు వస్తాను. దానికంటే ముందు మీ కెరీర్ విషయానికి వస్తే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎవరు కూడా సినిమాలకు సంబంధించిన వాళ్ళు లేరు అని చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. మీ అమ్మగారు చాలా అపోజ్ చేసేవాళ్ళు అని చెప్పేసి, అవన్నీ ఓకే. అంటే ఒక ట్రిగర్ పాయింట్ ఎక్కడో ఉంటుంది కదా సార్, ఖచ్చితంగా సినిమాకి వెళ్ళాలి, సినిమాల్లో నటించాలని. ఒక సినిమా చూసినప్పుడు, ఒక హీరోని చూసినప్పుడు, ఒక ఆర్టిస్ట్ని చూసినప్పుడు ఆ ట్రిగర్ పాయింట్ మైండ్లో పడుద్ది. సంపత్ రాజుకి ఆ పాయింట్ ఎప్పుడు, ఏ వయసులో, ఎలా పడింది?
నాకు తెలిసి నా- నాకు చాలా క్లియర్గా ఉంది ఆ ట్రిగర్ పాయింట్ యాక్చువల్ నా మైండ్లో.
సార్?
ఆ ట్రిగర్ పాయింట్ వచ్చి ఒక సినిమా దివార్ అని, అమితాబ్ బచ్చన్ సినిమా దివార్ అని.
ఓ ఉమ్.
అండ్ అక్కడ ఒక ఎక్స్ట్రాడినరీ ఒక సీన్ ఉంటుంది, చాలా చాలా హిట్ అయిన ఒక సినిమా, ఆఫ్ కోర్స్ అందరికి తెలుసు.
అవునవును.
అండ్ ఒక పర్టికులర్ సీన్ బ్రదర్స్ మధ్య జరుగుతుంది, శశికుమార్ I mean Shashi Kapoor మళ్ళీ అమితాబ్ బచ్చన్, ఆ, అక్కడ ఒక కాన్ఫ్రంటేషన్ జరుగుతుంది.
అమితాబ్.
ఆ కాన్ఫ్రంటేషన్ టైంలో నీకు ఎక్కడో నాకు వచ్చి ఒక ఒక స్పార్క్ అయింది నా నా లోపల.
ఉమ్,
మేబీ ఆ ఇంపాక్ట్ ఆయన ఇచ్చారు నాకు, ఆ సీన్ నాకు అలా ఇంపాక్ట్ అయింది, అది నేను చెప్పలేను.
ఉమ్, సార్.
బట్ అక్కడెక్కడో నాకు నేను యాక్టర్ అవ్వాలి అని ఒక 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 స్పార్క్ వచ్చింది.
ఉమ్,
బట్ దాన్ని ఇంట్లో చెప్పడానికి నాకు చాలా భయం, ఎందుకంటే మా మా నా- మా నాన్న ఓకే, బట్ మా అమ్మ వచ్చి అసలు ఒప్పుకోదని తెలుసు నాకు.
<laughs> ఉమ్,
సో ఆ స్పార్క్ని అలాగే లోపలే పెట్టుకొని నడుస్తూ వెళ్ళా.
ఉమ్,
బట్ స్కూల్లో వచ్చి నేను థియేటర్, చిన్న చిన్న ప్లేస్ అన్ని పార్టిసిపేట్ చేస్తే అది ఆ- ఆ ఒక స్టేజ్లో ఒక అప్లాజ్ ఉంటుందిగా మీరు చేసేటప్పుడు, అది మీకు ఇంకా ఒక ఒక బూస్ట్ ఇస్తుంది.
అవును. అవును. ఒక బూస్టప్ ఇస్తుంది. హ్మ్.
సో అలాంటి ఒక దీంట్లో నేను అప్పుడు షూర్ అయ్యాను, సరే నేను కెరియర్ చూస్ చేసుకుంటే ఇది చేసుకుంటానని.
సార్.
బట్ నేను అది కెరియర్గా చూస్ చేసుకోలే అప్పుడు.
హ్మ్.
నేను అడ్వర్టైజింగ్ లోపల వెళ్ళిపోయాను. దాంట్లో ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ దాంట్లో పని చేసిన తర్వాత ఒక రోజు సినిమా వచ్చింది.
ఇప్పుడు కళామ తల్లి అంటారు సార్. అంటే ఏ ఇండస్ట్రీ అయినా ఆ కళ ఒక మంచి నటుడిని వదిలిపెట్టదు. మీరు ఎటు వెళ్ళిపోయినా సరే లాగద్ది, తీసుకొచ్చుకుంటది.
ఉండొచ్చు ఉండొచ్చు.
ఆ అమ్మ అంటే ఒక తల్లి బిడ్డనట్టయితే హక్కును చేర్చుకుంటుందో, ఇంత గొప్ప నటుడిని ఏ ఇండస్ట్రీ కానీ సినిమా వదులుకోలేదు కదా. మీరు అలాగే మళ్ళీ తిరిగి వచ్చారు.
Thank you, thank you, thank you.
<chuckles> And మామూలుగా ఎవరైనా టెన్త్ క్లాస్ పాస్ అయ్యారనుకోండి పిల్లలు, సైకిల్ కొనిస్తారు, లేకుంటే వాడికి ఏదైనా సినిమాకి తీసుకెళ్తారు, మంచి ఫుడ్ కొనిస్తారు. మీ ఫాదర్ ఏంది బీరు పోపించారంట?
<laughs> ఎందుకంటే ఇప్పుడు అందరు చేసేదేగా టీనేజ్లో, కాలేజ్ వెళ్తే ఫస్ట్ నేర్చుకున్నదే ఇలాంటిదే.
హ్మ్.
ఫ్రెండ్స్తో కలిసి కొంచెంమంది ఉంటారు అది చేయరు కాలేజెస్లో.
హ్మ్.
బట్ ప్రిడామినెంట్లీ జనరల్గా చూస్తే పర్సంటేజ్ ఇలాంటి సిగరెట్లు కానీ బియర్లు కానీ ట్రై చేస్తారు.
హ్మ్.
మా నా మా నాన్న నా నాన్నగారు లాజిక్ ఏముందంటే, నువ్వు ఇది ఎలాగో చేస్తావు, నువ్వు దాన్ని బాధపడకుండా ఎక్కడైనా ఎక్కడో చోట్లో అలా దాచుకొని చేయాల్సిన నీకు ఇది అవసరం పడదు.
హ్మ్.
నేను నీకు ఆఫర్ చేస్తున్నా, బట్ దీన్ని నువ్వు ఎలా కంట్రోల్లో చేస్తావు అది నీ మీద ఉంది.
హ్మ్. హ్మ్.
నేను నీకు సలహా ఇవ్వచ్చు, నేను నీకు ఒక డైరెక్షన్ ఇవ్వచ్చు, బట్ దాన్ని నువ్వు నీ లైఫ్లో అప్లై చేసుకుంటే అది నీకు బాగుంటుంది.
హ్మ్.
సో నేను ఇప్పటి నుంచి నిన్ను ఒక ఫ్రెండ్ లాగా చూసుకుంటా, అండ్ నువ్వు నాతో అన్నీ షేర్ చేయవచ్చు, అన్నీ మాట్లాడవచ్చు.
హ్మ్.
సో నువ్వు నెక్స్ట్ స్టేజ్లో నా జీవితంలో వచ్చావు అని చెప్పి నాకు నాకు బియర్ ఇస్తున్నారు. ఆ రోజు ఈవినింగ్ మా అమ్మ చెప్పింది, జనరల్గా లైఫ్లో వచ్చి అందరూ బయట వెళ్ళి చెడిపోతారు, ఈ ఇంట్లో వచ్చి నాన్న వచ్చి తన బిడ్డల్ని అతన్నే చెడి చెడగొడుతున్నాడు.
హ్మ్.
బట్ నాకు తెలిస్తే, నన్ను అడిగితే ఈరోజు మీరు యాక్చువల్లీ నాకు ఒక ఎక్స్ట్రాడినరీ ఒక ఎక్స్పీరియన్స్ దొరికింది అప్పుడు.
సార్.
ఎందుకంటే నేను ఏది దాచిపెట్టలే మా పేరెంట్స్తో.
హ్మ్.
అండ్ నాకు వచ్చి ఎక్కడైనా వెళ్ళి ఊరు వదిలేసి ఎక్కడైనా పార్టీ చేసుకోవాలి అలాంటి ఒక మైండ్ సెట్ రాలే.
సార్.
ఎందుకంటే నాకు ఫ్రీడమ్ అంత ఉండింది.
హ్మ్.
సో నేను ఆ ఫ్రీడమ్ని ఎప్పుడూ మిస్యూజ్ చేయలే.
హ్మ్.
నేను ఆ సేమ్ ఫ్రీడమ్ని నా కూతురికి ఇచ్చా, అంతే.
సూపర్.
అది నా నేను నేర్చుకున్న పెద్ద ఒక లెసన్ లైఫ్లో.
అండ్ మీరు నేర్చుకున్నది కాదు, మీ నాన్నగారు నేర్పించింది అది.
అదే అదే నేర్పించింది, నేను నేర్చుకున్నా.
<laughs> అంటే అంత గొప్ప ఫాదర్ దొరకడం అదృష్టం కదా!
అవును, హండ్రెడ్ పర్సెంట్.